అమెరికా దేశము మేము ఆ, జూన్ నెలలో కుటుంబంగా వెళ్ళడం జరిగింది. వెళ్ళిన సమయంలో ఒక సహోదరి ఆ, దైవజనులు ఎప్పుడు వారి ఇంటికి వెళ్ళినా ఖచ్చితంగా అన్న మా ఇంటికి రావాలి, మా ఇంట్లో మేము ఇచ్చే ఆతిథ్యం తీసుకోవాలని ఆ సహోదరి చాలా బలవంత పెడుతుంది. ఒక శూన్య మీరాలి వలె దైవ సేవకులు ఎవరొచ్చినా మా ఊరికి మా ఇంటికి రావాలక్క, మా ఇంట్లో భోంచేయాలక్క, మా ఇంట్లో ఉండాలక్క అని ఆమెకి చాలా పట్టుదల. ఆ సహోదరి తన సాక్ష్యం చెప్తుంది, నేను తెలంగాణ ప్రాంతంలో ఒక మారుమూల గ్రామానికి చెందిన ఒక అమ్మాయిని. మా తల్లి తండ్రి ఇద్దరు చదువుకోలేదు, వారిద్దరు కూడా జస్ట్ ఫార్మర్స్, పొలంలో పనిచేసుకునే రైతులు. చాలా దీనస్థితిలో మా కుటుంబం ఉండేది. కానీ ఎవరో చెప్పారు సువార్త, మా కుటుంబంలో ఎవరికి కూడా దేవుడు తెలీదు. ఎవరో చెప్పారు సువార్త. సువార్త విన్న తర్వాత దేవుని యందు విశ్వాసం ఉంచడం ప్రారంభించాను, దేవునిలో ఎదగడం ప్రారంభించాను, రక్షణ పొందాను. చదువుకోవడానికి నన్ను హైదరాబాద్ పంపించారు. హైదరాబాద్ పంపించిన త- తర్వాత మా నాన్న అమ్మ నెలకి ఒక రెండు వందలో ఐదు వందలో నాకు పాకెట్ మనీకి ఇచ్చేవారక్క. నా హాస్టల్ నుండి నేను కాలేజ్కి వెళ్ళడానికి ప్రతిరోజు నా ఆటోకి లేకపోతే బస్ ఛార్జీలకి ఆ డబ్బులు మరి ఖర్చు పెట్టమని మా తల్లిదండ్రులు ఇస్తే ప్రతిరోజు లేచి ఉదయమే కష్టపడి నడుచుకుంటూ కాలేజీకి వెళ్ళేదాన్ని, నడుచుకుంటూ కోచింగ్లకు వెళ్ళేదాన్ని. నా కొరకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకునేదాన్ని కాదు. దేవుడిచ్చిన రెండు కాళ్ళు ఉన్నాయిగా, నడుచుకుంటూ వెళ్తాను. ఆదివారం మందిరానికి వెళ్ళినప్పుడు మా నాన్నగారు వాళ్ళు ఇచ్చిన ఐదు వందలు ఆ రెండు వందలు కానుకేస్తాను అనుకొని దేవుని కొరకు ఆ డబ్బు దాచుకునేదాన్ని అక్క. వివాహమైన తర్వాత దేవుడు అమెరికా తీసుకొచ్చాడు. ఒక కాస్ట్లీ లగ్జరీ కారు మాకు ఇచ్చాడు. ఆ కారు ఎక్కుతున్నప్పుడల్లా నాకు జ్ఞాపకం వస్తుంది, నా బిడ్డ ఆ రోజు నువ్వు నా కోసం నడిచావు, ఆ రోజు నా కోసం ఐదు వందలు రెండు వందలు నువ్వు కష్టపడి దాచి ప్రయాసపడి నాకు ఇచ్చావు, ఇదిగో ఈ రోజు నీకు ఇస్తున్న ప్రతిఫలం అని దేవుడు చెప్తా ఉంటాడక్క. దేవుని ఎంతో స్తుతిస్తుంటానని చెప్పింది. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా అండి? ఏమీ లేని స్థితిలో దేవుని గనపరిచింది, దేవుడు సమృద్ధిని అనుగ్రహించాడు. ఒకవేళ అనుకుంటున్నావే ఏమి లేదండి నా దగ్గర, నీ దగ్గర ఏముందో ఏముందో ఉన్న దానిలోనే దేవుని ఘనపరచు, ఉన్న సమయంలోనే దేవుని ఘనపరచు. నీకు ఉన్నది దేవుడు ఇచ్చినదే దేవుని కొరకు నీవు వినియోగించు.